మా స్టాండ్ సరఫరా అందరికి అభినందన చేస్తాను మా ఇంట్లో ఓట్లు మా కుటుంబం ఓట్లు మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు ప్రమాణం చేస్తున్నానమ్మా రామారాయణ కూడా ఇచ్చిన బాధ్యత మా అందరి పైన ఉందన్నా శివుడు సాక్షిగా స్వామి సాముల స ఓటు మా ఇంటి వాళ్ళ ఓటు పెనక ఓటేస్తాము ఇంకా స్థాని తర్మ కూడా అందరినీ పైనకి ఓటేపిస్తాము చ్ఛిగా వినాయక చదువుగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్ కి ఓటేస్తాం మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టనే ఓటు అయిపోయింది రావాలా ముఖ్యాలిగా నా ఓట్లు ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తి ఓట్ వేస్తాముగా సురక్షిగా ఫ్యాన్ గుర్తి అక్కడి నుంచి ఒకసారి